విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కొటారుబిల్లి జంక్షన్లో జనసేన పార్టీ గంట్యాడ మండల కార్యాలయాన్ని జనసేన పార్టీ రాష్ట్ర నాయకురాలు పడాల అరుణ శుక్రవారం ప్రారంభించారు. కార్యాలయం వేదికగా చేసుకుని జనసేన క్రియాశీల సభ్యత్వాలను పెంచి పార్టీని బలోపేతం చేయాలని ఈ సందర్భంగా ఆమె జన సైనికులకు దిశానిర్దేశం చేశారు.
విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కొటారుబిల్లులో గంట్యాడ మండల జనసేన పార్టీ కార్యాలయాన్ని జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు అరుణ శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్ర పోషించారన్న విషయం అందరికీ తెలిసిందే అన్నారు. కూటమి సహకారంతో జన సైనికులు, వీర మహిళలు ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రధాన పాత్ర పోషించి ప్రజల అభిమానం చూరగొనాలని కోరారు. పార్టీ కార్యాలయాన్ని వేదికగా చేసుకుని నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పార్టీ క్రియాశీల సభ్యత్వాలను అధిక సంఖ్యలో నమోదు చేసి పార్టీని బలోపేతం చేయాలని సూచించారు. కూటమి పార్టీల కేడర్తో సమన్వయం చేసుకుంటూ ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ప్రజలకు మేలు జరిగేలా కృషి చేయాలన్నారు. ప్రజలు ఏ నమ్మకంతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గంట్యాడ మండల నాయకులు ఎస్ అప్పలరాజు, ఉపాధ్యక్షుడు పిట్టా బాలు, ప్రశాంత్, పైడ్ నాయుడు, రాంబాబు, ముత్యాలరాజు, రమేష్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.